Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్.
Motivate, educate, entertain.
రేపు జరగబోయే సీఎం గారి భారీ బహిరంగ సభ వద్ద ఉన్నాము. ఇక్కడ దాదాపుగా ఏర్పాట్లన్నీ పూర్తిగానున్నాయి, చాలా స్పీడ్ గా జరుగుతా ఉన్నవి. సో మొత్తానికి ఇక్కడ కల్వకుర్తి పట్టణంలో సీఎం మొదటిసారిగా రేపు రాబోతున్న సందర్భంగా ఈ ప్రాంతాన్ని కొంచెం చూస్తున్నట్టయితే నిజంగా ఇక్కడ చాలా హడావిడి జరుగుతూ ఉంది. మొత్తానికి ఇక్కడ దాదాపు ప్రజలు 10,000 మంది హాజరు కావాలనే ఆలోచనతో ఇక్కడ స్టేజ్ ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఇక్కడ వాతావరణ సూచన దాని దృష్ట్యా వీళ్ళు అధికారులు పెట్టుకొని దీనికి ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాటర్ ప్రూఫ్ టెంట్లు ఏర్పాటు చేశారు. అట్లాగే స్టేజ్ కూడా చాలా ఎట్లా అంటే ఒక దాదాపు 300 నుంచి 350 మంది స్టేజ్ మీద ఏర్పాటు చేశారు. అంటే హైడ్రాలిక్ తో కూడుకున్న స్టేజ్ కూడా ఏర్పాటు చేశారు. మొత్తానికి ఇక్కడ చూడాలి, రేపు ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఉమ్మడి జిల్లాలో ఉన్న అందరు ఎమ్మెల్యేలు కూడా ఈ భారీ బహిరంగ సభకి హాజరు కానున్నారు. అట్లా వాళ్ళతో పాటు ప్రముఖులు కూడా చాలా మంది మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అధికారులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, ఇక్కడ యంత్రాంగం మొత్తం కూడా ఇక్కడ అటెండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఇక్కడ భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. కల్వకుర్తి ప్రాంతంలో సీఎం గా ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటిసారిగా సీఎం గారు ఈ ప్రాంతానికి వచ్చే సందర్భంగా ఇక్కడ ఈ సభ ఏర్పాటు చేయబోతున్నారు. అట్లాగే ప్రజలకు సంక్షేమ పథకాల గురించి కావచ్చు, వాళ్ళు చేసిన రుణమాఫీ గురించి కావచ్చు, అట్లాగే రేపు ఒక స్కిల్ డెవలప్మెంట్ ఇక్కడనే ఆల్రెడీ ఇక్కడ ఒక భారీ ప్రాజెక్టు కూడా ఇక్కడ తీసుకురావడం కూడా, సో ప్రజలకు ఇవన్నీ ప్రాజెక్టుల గురించి, సంక్షేమ పథకాల గురించి, ప్రభుత్వాలు తీసుకున్న ఆలోచనల గురించి, చేసే డెవలప్మెంట్స్ గురించి, ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా సీఎం గారు రేపు చెప్పబోతున్నారు. సో మొత్తానికి ఈ ప్రాంతానికి చాలా భారీగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ వాతావరణం కూడా దృష్టిలో పెట్టుకొని కూడా రేపు ఇంకా టైం అనేది పర్టికులర్ గా ఏ టైంకి ఎన్ని గంటలకు వస్తారు అనేది ఇంకా మనకు పర్ఫెక్ట్ గా తెలియదు. కాకపోతే మధ్యాహ్నం తర్వాత సీఎం గారు ఈ ప్రాంతానికి చేరుకునే అవకాశం ఉంది. ఈ భారీ బహిరంగ సభ కన్నా ముందు ఇంకొక చిన్న ప్రోగ్రామ్ ఉంటది, అది చూసుకొని ఈ ప్రాంతాన్ని కొంచెం ఒక 10 నిమిషాలు సిటీ పర్యవేక్షణ చేసి ఆ తర్వాత సభకి చేరుకుంటారు. సభకు చేరుకొని ఇక్కడున్న ఉమ్మడి జిల్లాల నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేలను ఉద్దేశిస్తూ, అట్లాగే అధికారులను కూడా ఉద్దేశిస్తూ, ముఖ్యంగా ప్రజలకు దగ్గరే ఆలోచన విధానంతో ఈ ప్రాంతంలో ఈ ప్రాంత వాసిగా revanthreddy గారు నిజంగా ఇక్కడున్న ప్రాంత అభివృద్ధి చేసుకోవడానికి ఇది ఒక సువర్ణ అవకాశం అని ఇక్కడ ప్రజలు చాలా వరకు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతం నుంచి ఎదిగిన మొట్టమొదటి సీఎం గా ఆయనకు ఒక చాలా మంచి గుర్తింపు వచ్చింది. అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. సో ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలు కూడా చాలా ఎదురు చూస్తున్నారు, రేపు సీఎం గారు రాబోతున్నారు కదా, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఎలాంటి సంక్షేమ పథకాలు, ఎలాంటి ఇంకా రాబోయే ప్రాజెక్టుల గురించి చెప్పబోతున్నారు అన్నట్టుగా ప్రజలు ఎదురు చూస్తున్నారు. మొత్తానికి చూడాలి, రేపు మధ్యాహ్నం తర్వాత జరగబోయే భారీ బహిరంగ సభలో సీఎం గారు ఎలాంటి ఇక్కడ పథకాలు ప్రవేశపెడతారు అనేది కూడా చూడాలి. చూస్తూనే ఉండండి Mee Tv News. నేను మీ ప్రసాద్, కల్వకుర్తి.